మేమేమి అలా ఫీల్ కాలేదు మేము. ఎందుకంటే మాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేము ఎందుకు ఫీల్ అవ్వాలి? మా ధైర్యంతో మేము మాట్లాడి మా స్ట్రెంగ్త్ని అక్కడ చూపిస్తే ఎవరో ఏమో అన్నారని మేము ఎందుకు ఫీల్ కావాలి? మా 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 సీఎం సార్ ఇది
ఓకే.
Self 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 confidence.
మాకు నేర్పించారు.
సరే, ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నప్పుడు నీ ఇంగ్లీష్ మాట్లాడటం దాన్ని అప్రిషియేట్ చేశారా, లేకపోతే నిన్ను గేలి చేశారా చూసేవాళ్ళు కానీ? ఎందుకంటే చాలామంది మీలాంటి అమ్మాయిలు వాళ్ళు మాట్లాడింది సోషల్ మీడియాలో వచ్చింది, మీరు మాట్లాడిన మాటలని హేళన చేశారు.
Yes ma'am, yes ma'am.
So దాన్ని మీరు చూసుంటారు. మీరు ఎలా ఫీల్ అయ్యారు ఆ టైమ్ ఆఫ్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో?
మా ఇంగ్లీష్ మేము వచ్చినట్టు మాట్లాడతాం. మాకు ఇంగ్లీష్ నేర్పించేది ఎందుకు? మాట్లాడడానికేగా, అంతేగా ma'am.
అంతే కదా? Very good. ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడు నువ్వు.
Okay ma'am.
Come on.
It's privilege to given by government of Andhra Pradesh.
Okay,
Not only me, along with nine members. Not uh, before one year, um, after one year, ten members also going to uh, U USA.
నువ్వు మాట్లాడమ్మా. నీ పేరేంటి?
Good morning, sir. My name is Samal Manashwini. I'm studying in ninth grade in Parvatipuram, Manyam district. In our school, our teachers trained me well, so I talking confidently.
Okay, very good,
When I went to America, I learned from that I should talk confidently, the way of talking and the way of spirit I can.
That
very good Manaswini, super. Learning English, did it build confidence in you?
Yes, ma'am.
yes.
Because the government gave us steps in our eighth class. So in that in that Byju's steps, I can learn anything. If we if we have any doubt, we can also clear that. We can also revision it, and uh, we, we also see that. When I see that, I feel it real. Whatever I see, I can feel it real. So I can understand so many things. Uh, before that, uh, before the Byju's steps not, not distributed that, we are not even learning anything. We are only seeing the textbooks only. After knowing the Byju's steps, now we are able to know how the tsunamis were strikes out and how the earthquakes break out. Uh, particularly, geography had never been my cup of tea in my life because, uh,
Wow, wow, this girl is amazing. Wow, super Manaswini. Yeah, please continue.
because, because, because the unknown of landscapes, places, and the mountain peaks. So you, uh, so distributing of these Byju's, Byju's steps can improve my speaking languages in English.
What you want to be when you grow oh grow up after your?
I want to become an I A S officer, ma'am, and I want to do masters in America also.
Government తాలూకు ఇంటెన్షన్ అది. ఇది ఎక్కడ ఎవరనేది కాదు. మా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి స్టూడెంట్లు అనేది ఇది.
Hundred percent I agree sir, because ఎప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటివి మనం చూడలేదు.
ఇప్పుడు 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 ఈ ఈ స్టూడెంట్స్ మన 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 స్టేట్కి ఎసెట్టా కాదా చెప్పండి?
Hundred percent. యా,
మరి క్రిటిసైజ్ చేసుకుని మనం ఏం చేస్తాం?
టూ థౌజండ్ నైన్టీన్లో అధికారం చేపట్టిన మీరు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా అధికారంలోకి వస్తారు అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతారు? Because last time one seventy five సీట్స్లో sweep చేసేసారు మీరు మొత్తం ఆల్మోస్ట్. అంటే ఇంకా ట్వంటీ త్రీ సీట్స్ మాత్రమే టీడీపీకి వచ్చాయి. సో మీరు చెప్పండి సార్, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉండబోతోంది?
ఓ నా ఎక్స్పీరియన్స్లో చెప్తానమ్మా. పీపుల్ తాలూకా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ప్రజలు ఈ ప్రభుత్వం వస్తే నాకు వాళ్ళు ఏం చెప్పారో అవి చేయాలి, దాంతోపాటు నాకున్న ఏవైతే గ్రీవెన్స్ ఉన్నాయో, సమస్య ఉందో వాటిని రాబోయే వచ్చే ప్రభుత్వం, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినా వచ్చే ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం అయినా వాటి నుంచి అడ్రస్ చేయాలనే ఒక తపన ఉంటుంది.
ఓకే.
అది చేయాలంటే ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఆటోమేటిక్గా అవి చేస్తారని నమ్మకం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనకున్న స్ట్రెంగ్త్ ఏంటంటే, ఏదైనా మాట చెప్తే మాటని నెరవేరుస్తాడనే అనే ఫీలింగ్ ప్రజల్లో వచ్చి బాగా నాటుకుపోయింది. రాజశేఖర రెడ్డి గారికి ఉండేది, ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
Yeah.
అన్నా అండి ఏదైనా చెప్తే చేస్తారా అన్నప్పుడు, మరి ఇవాళ వచ్చి హ్యూమన్ రిసోర్స్ డెవలప్ చేసి వాళ్ళకి వచ్చి health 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 point of వ్యూలో వచ్చి ఒక ఒక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని పెట్టి మా మా ఇది పదివేల సచివాలయాలను వచ్చి వెల్నెస్ సెంటర్ పెట్టి, డాక్టర్ మా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పెట్టి ఇంటింటికి తెప్పి అవన్నీ చేసిన తర్వాత పీపుల్ ఎందుకు ఈ ప్రభుత్వాన్ని కాదనుకుంటారు? మధ్యవర్తులు లేకుండా, ఎవరు మిడిల్ మ్యాన్ లేకుండా, ఏది ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వాలంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా ఇస్తున్నప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు కాదంటారు?
Yeah.
తప్పు చేస్తే కాదంటారు, ఎందుకు మేమేం తప్పు చేస్తామని? అందుకు that is my confidence.
Sir, అయితే నాకు ఒక కంప్లైంట్ ఉంది సార్.
చెప్పండి.
అది it is nothing to do with ప్రతిపక్షాలు are what ever. ఒక జర్నలిస్ట్గా నేను అడుగుతాను సార్, టీచింగ్ కమ్యూనిటీ అలాగే అంగన్వాడీ వర్కర్స్ ఈ మధ్యకాలంలో చాలా సందర్భాలు స్ట్రైకులు చేస్తున్నారు. ఆ స్ట్రైక్ ఇంకా కొనసాగుతుంది, ఆ ప్రొటెస్ట్లు ఇంకా అవుతున్నాయి. మీరు ఎస్మా కూడా ప్రయోగించారు సార్. ఇది కొంచెం నాకు బాధాకరంగా ఉంది. మీరు ఏమంటారు సార్ దీని గురించి? What you say?
మీలాగే మేము కూడా బాధ ఉంది మాకు. కానీ ఇష్యూ ఏంటంటే ఒక ఒక ఏదైనా సరే ఒక గ్రీవెన్స్ వస్తుంది, లేకపోతే ఒక వాళ్ళకి ఒక పర్సెప్షన్లో నుంచి ఒక యాజిటేషన్ వచ్చినప్పుడు వచ్చి మాకు ఇస్తారు ఒక షీట్, మా డిమాండ్స్ ఇవన్నీ one to ten, one to twelve, one to fifteen అన్నీ చేసి ఒక్కటి చేయలేకపోతున్నామంటే దానికి రీజన్ కూడా చెప్పిన తర్వాత వాళ్ళు దాన్ని అర్థం చేసుకోవాలనేది మా కోరిక.
Okay.
For example anganwadi ఉన్నారు, వాళ్ళు ఒకటి నుంచి ప పదకొండు డిమాండ్స్ ఇచ్చారు, పది డిమాండ్స్ కంప్లీట్ చేసాం.
Yeah.
వాళ్ళు అడగని డిమాండ్ కూడా యాడ్ చేసి చేసుకొచ్చాం. ఒక్కటే అది ఒకటైతే శాలరీ, హానరోమిని ఎన్హాన్స్మెంట్ ఆఫ్ హానరోమిని. దాని దగ్గర ఏంటి దగ్గర పాలసీ అంటే ఏంటి, ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు ఉంటుంది.
Yeah.
ఫైవ్ ఇయర్స్లో ఒకేసారి శాలరీని పెంచుతారు. మళ్ళీ ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ దాని మీద రివ్యూ చేస్తారు. మళ్ళీ అవసరం అనుకుంటే మన ఇండెక్స్ ప్రకారం, మన మన ధరల పట్టికల ప్రకారం అవన్నీ చూసుకొని ఎంత శాతం పెంచాలో ఆలోచన చేసి పెంచుతాం. అది ప్రైవేట్, అది గవర్నమెంట్ అయినా లేదు అవుట్సోర్సింగ్ అయినా అది కార్యక్రమం.
యా
కానీ ప్రతి రెండు సంవత్సరాలకి, ప్రతి ఐదు సంవత్సరాలు, ప్రతి మూడు సంవత్సరాలు పెంచమంటే అది అది should not. అది మేము రిక్వెస్ట్ చేసాం. రెండు అది దాంతోపాటు ఎన్నికల ముందు చాలా సెన్సిటివ్ టైం ఇది.
అవును అవును అవును
ఈ సెన్సిటివ్ టైంలో వచ్చి మనం ఏదో వాళ్ళు అడిగారు అని, డిమాండ్ అని, లేకపోతే ఇదని దాని గురించి ఆలోచించాము మేము. మాకు we are not against వాళ్ళు ఎవరికైనా.
ఓకే.
అందుకే రిపీటెడ్లీ మేము రిక్వెస్ట్ చేస్తాం, ఇది టైం కాదు, మీరు ఒక రెండు నెలలు ఆగండి, ఎన్నికలు అయిపోతాయి, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు వచ్చి మళ్ళీ దీన్ని మేము రివ్యూ చేద్దాము, అవసరం కూడా తప్పకుండా ఆ కార్యక్రమం చేద్దామని చెప్పుకొస్తున్నాము.
ఓకే.
అది కాకుండా కాదు మేము స్ట్రైక్ చేస్తాము, ఈ రోజు చేస్తామంటే అది కాదు. దాంతో ఏంటి, ఇప్పుడు ఎస్మా ఎందుకు పెట్టవలసి వచ్చింది? ఈ ఎవ్రీ మంత్ ఫిఫ్త్ ఐదో తారీఖు నాడు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో, ఎవరైతే ఉంటారో ఎవరుంటారో వాళ్ళకి వచ్చి ఒక వైఎస్ఆర్ కిట్ అని ఒక కిట్ ఇస్తాం. అందులో అన్నీ ఉంటాయి, పోషక పదార్థాలు అన్నీ ఉంటాయి. అలాగే బాలింతలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇస్తాం. అలాగే మా అలాగే బాలామృతం రోజు చిన్నపిల్లలకు వచ్చి భోజనం పెట్టారు. అవన్నీ ఆగిపోతే వ్యవస్థ తప్పు కదా. మరి వా ఆ పేదలందరూ ఎక్కడ వాళ్ళు మెయింటైన్ చేస్తారు? ఆ పని వాళ్ళకి వందాలంటే వీళ్ళు వీళ్ళని ఇవ్వాలి, లేదా వీళ్ళు పక్క నుండి ఇంకోరైనా ఇవ్వాలి. అందుకు చెప్పాను తప్ప ఎన్ని రూళ్ళు అయిపోయాయి, తప్పని పరిస్థితులు. అంతేగాని మాకేమి వాళ్ళ మీద శత్రుత్వం కాదు.
ఓకే.
ఇవాళ వచ్చి ఆ పని చేసుకునే మేము వారు welcome it, there is no issue. అది మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. As a and as a public అయినా అది రివ్యూ చేస్తాం ఎన్నికలు అయిన తర్వాత.
Oh very good sir.
తప్పకుండా
అయితే సార్ ఒక్క విషయం చెప్పండి, ఒక విద్యాశాఖ మంత్రిగా ఇన్నేళ్లుగా మీరు ఎంత హ్యాపీగా ఒక సాటిస్ఫాక్టరీ ఒక మంత్రి పదవిని మీరు నిర్వహిస్తున్నారు. ఇలాంటివి జరిగినప్పుడు మనసు చివుక్కుమంటుంది కదా సార్, బాధపడతాము.
ఉంటాయి ఉంటాయి
And as a minister I'm sure you must have felt very horrible.
ఉంటాయి వాళ్ళందరితో పిలుస్తున్నాము, మాట్లాడుతున్నాము. స్టేట్లో ఒక సబ్ కమిటీ వేశారు, అందులో I'm also one of them. నేను కూడా అందరితో ఇంటరాక్ట్ అవుతున్నాను, కన్విన్స్ చేస్తున్నాము చేస్తున్నాము. అయితే.